Hi friends, welcome to my channel.
Hi అండి, welcome to Kumari creations. నేను ఆల్రెడీ blouse cutting video చూశారు కదండి. ఒకవేళ చూడకపోతే లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇది స్టిచ్చింగ్ అండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ తీసుకుందామండి. మనం మార్కింగ్ వేసుకున్నాం కదండి, ఈ మార్కింగ్ మనం రాంగ్ సైడ్లో పెట్టుకోవడం వల్ల మార్కింగ్ ఏం కనిపించదండి మనకి. ఇది మనకి పై వైపుకి వచ్చేటట్టు మార్కింగ్ రాంగ్ సైడ్ లోపల వైపుకి వెళ్ళిపోయేటట్టు స్టిచ్ చేసుకోవాలి. నడుం బెల్ట్ కోసం మనం వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని చిన్నగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుందాం. ఇలా ఫోల్డ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు మనకి నడుం బెల్ట్ వస్తుందండి. ఇంతవరకు మనకి నడుం బెల్ట్ వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ సైడ్ మనకి పీసెస్ వస్తాయనుకుని ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కదా, ఇవి జాయిన్ చేసుకుందాం. రెండో వైపు అండి, రెండో వైపు కూడా దీనికి ఆపోజిట్ చూసుకుని పీస్ జాయిన్ చేసుకోవాలి, లేదంటే రెండు ఒకే వైపుకి వచ్చేస్తాయండి. ఇప్పుడు డాట్స్ వేసుకుందాం. ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసుకోవడానికి నెక్ వైపు నుంచి ఫోర్ అండ్ హాఫ్కి కింద మార్క్ చేసుకోండి. ఇలా నెక్ వైపు నుంచి కరెక్ట్గా ఫోర్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుని, ఇది మెయిన్ డాట్ అండి. మెయిన్ డాట్ పొడవు వచ్చి మనకి టూ అండ్ హాఫ్ ఉండాలి. దీని వెడల్పు మనకి ఒకటి పావు ఇంచు అండి. ఇటువైపు ఒకటి పావు, ఇటువైపు ఒకటి పావు ఇంచు. ఈ మెజర్మెంట్తో మనం మెయిన్ డాట్ వేసుకోవాలి. సైడ్ డాట్ అండి, సైడ్ డాట్ ఇలా కరువు తీసుకున్నాం కదండి, ఈ కరువు దగ్గర నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్ డాట్ పొడవు కూడా మనకి టూ అండ్ హాఫ్ అండి. దీని వెడల్పు వచ్చి పావించండి, ఇటు పావించు ఇటు పావించు. ఇది సైడ్ డాట్. ఇంకా చంక డాట్ అండి. చంక డాట్ కోసం మనం పై వైపు నుంచి చంక పై వైపు నుంచి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. మనం ఈ వన్ ఇంచు వదిలేసి వదిలేసి మిగిలిన చంక పాటినంతా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ వన్ ఇంచ్ మాత్రం మనం వదిలేయాలండి. ఇక్కడ కట్స్ పెట్టుకుందాం. ఇప్పుడు మనకి మెయిన్ డాట్ ఉంది కదండి, మెయిన్ డాట్ నుంచి టూ ఇంచెస్ గ్యాప్ వరకు ఈ చంక డాట్ రావాలండి. మెయిన్ డాట్కి ఈ డాట్కి మనకి మధ్యలో టూ ఇంచెస్ గ్యాప్ ఉండాలి. ఈ విధంగా మనం డాట్స్ వేసినప్పుడు ఇలా ట్రయాంగిల్ షేప్లో వస్తే షేప్ మనకి చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆల్రెడీ కట్స్ పెట్టుకున్నాం కదండి, ఇక్కడ నుంచి మనం ఈ టూ టూ ఇంచెస్ వరకు ఈ మెయిన్ డాట్ వేసుకుంటే సరిపోతుంది. దీని వెడల్పు కూడా మనకి ఇటు పావించు ఇటు పావించండి. ఇలా డాట్స్ వేసుకోవాలి. అలా ఒకవైపు మనం మార్క్ చేసుకున్నాం కదండి, మనం రెండో పీసు దీనిపైన కరెక్ట్గా సేమ్ కింద వైపు ఎలా ఉందో అలానే అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఇలా అనుకోవడం వల్ల మనం కింద మార్క్ చేసుకున్న మార్కింగ్ మనకి దీని దీనిపైన కూడా వస్తుందండి. ఇప్పుడు రెండు వైపులు మనం కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్స్ ఆపోజిట్ చూసుకుని మనం డాట్స్ వేసుకుందాం. మెయిన్ డాట్ అండి, మనకి main dot compulsory double stitch వేయాలి. మనం డబల్ స్టిచ్ వేసినప్పుడు ఇలా నెక్ వైపుకి కాకుండా ఇటు సైడ్ అండి ఖర్చులు వేసుకుంటాం కదా, ఈ ఖర్చుల వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం డబల్ స్టిచ్ వేసుకున్నవడం వల్ల షేప్ పట్టి అటాచ్ చేసినప్పుడు నీట్గా వస్తుంది. ఇలా రెండో కుట్టు కూడా వేసుకుందాం. ఇలా చూసారు కదా. ఇప్పుడు సైడ్ డాట్ అండి. ఇప్పుడు చంక వైపు డాట్ కూడా స్టిచ్ చేసుకుందాం. ఇలా ఈ మెజర్మెంట్స్తో స్టిచ్ చేసుకో డాట్స్ వేసుకోవడం వల్ల షేప్ చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ ఇలానే ఆపోజిట్ చూసుకుని మనం డాట్స్ వేసుకుందాం. ఈ విధంగా రెండు వైపులా మనం డాట్స్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్స్ రెడీ చేసుకుందాం. ఇవి షేప్ బెల్ట్ మనం తీసుకునేటప్పుడు మనకి ఈ కార్నర్లో చిన్నగా పీస్ పడుతుందని చెప్పుకున్నాం కదండి. ఇక్కడ ముందు మనం పీస్ జాయిన్ చేద్దాం.
మనం పీస్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా రెండు ఆపోజిట్ చూసుకుని జాయిన్ చేయాలండి. ఇలా పీస్ జాయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం షేప్ షేప్ బెల్ట్ కింద ఎక్స్ట్రా పీసెస్ కోసం మనకి బ్లౌజ్ పీస్లో పీసెస్ ఉంటే వేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మనం సేమ్ కలర్ కానీ దగ్గరగా వేరే కలర్ ఉన్న ఎక్స్ట్రా టూ పీసెస్ తీసుకోవాలి. ఇది మనకి చిన్న బ్లౌజ్ పీసే కదనండి, అందుకే మనకి ఒకటే పీస్ వచ్చింది షేప్ బెల్ట్కి. మిగతా టూ పీసెస్ కూడా మనం ఎక్స్ట్రా పీసెస్ తీసుకుంటున్నాం. ఇలా మీకు ఉంటే సేమ్ కలర్ తీసుకోవచ్చండి, లేదు అనుకుంటే కొంచెం దగ్గరగా ఉన్న ఏ కలర్ అయినా సరే ఇలా డబల్ పీస్ తీసుకోవాలి. డబల్ పీస్ తీసుకున్న తర్వాత మనం మనం తీసుకున్న మెయిన్ పీస్ ఉంది కదండి, ఈ మెయిన్ పీస్ని ఇలా ఒక పాదం ఖర్చుతో ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వెనక్కి ఫోల్డ్ చేసి ఇలా నీట్గా పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇలా దీనికి ఇప్పుడు మనం మెయిన్ పీస్తో సమానంగా కింద ఉన్న టూ పీసెస్ కూడా కట్ చేసేసుకుందాం. ఇలా సేమ్ మనం రెండో పీస్ కూడా దీనికి ఆపోజిట్ చూసుకుని ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపు మనం ఆపోజిట్ చూసుకుని రెండు షేప్ బెల్ట్లో తయారు చేసుకున్నామండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. మనం ఇవి త్రీ పీసెస్ వస్తాయి కదండి, ఇలా త్రీ పీసెస్ వస్తాయి కదా. మనం ఫస్ట్ మెయిన్ పీస్తో పాటు ఎక్స్ట్రా వన్ పీస్ అండి, ఈ టూ పీసెస్ పట్టుకుని ఈ రెండింటికి మనం ముందు జాయిన్ చేసుకోవాలి. నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ టూ పీసెస్కి అండి, టూ పీసెస్కే నేను పార్ట్ మనం జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ ఇలా రాంగ్ సైడ్లో పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ ఈ టూ పీసెస్కి జాయిన్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, మనం మెయిన్ మెయిన్ డాట్ ఇలా కింద వైపుకి మడిచి స్టిచ్ చేసుకోవడం వల్ల మనం ఇలా షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, మనకి ఇంకా ఎక్స్ట్రా వన్ పీస్ ఉంది కదండి. ఈ వన్ పీస్కి ఈ మిగిలిన ఫ్రంట్ పార్ట్ని అంతా ఫోల్డ్ చేసేయాలండి. ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి దీన్ని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయాలి. మనకి ఖర్చు ఏం కనిపించదండి, షేప్ బెల్ట్ ఖర్చు కనిపించకుండా నీట్గా లోపల వైపుకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇదే స్టిచ్ పైన మనం మళ్ళీ స్టిచ్ వేసుకుందాం.
దీన్ని తిరగేద్దామండి. ఇలా లోపల వైపు నుంచి పీస్ మొత్తాన్ని మొత్తాన్ని బయటకు తీసుకొచ్చి చూపిస్తాను. ఇలా చూసారు కదా, మనకి పైన లోపల కూడా ఖర్చు అస్సలు కనిపించదండి. ఇప్పుడు రెండో వైపు కూడా ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను. ఇలా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేయండి. ఇది రెండో వైపు అండి. రెండో వైపు కూడా మనం మెయిన్ పీస్తో పాటు ఎక్స్ట్రా వన్ పీస్ అండి. ఈ టూ పీసెస్కి మనం జాయిన్ చేసుకోవాలి. రెండో వైపు జాయిన్ చేసినప్పుడు మనం ఇటువైపు నుంచి జాయిన్ చేసుకోవాలండి. ఇలా మనం ఈ పీస్కి జాయిన్ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ అంతా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు దీనికి జాయిన్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా తిప్పుదామండి. ఇలా షేప్ బెల్ట్లు అటాచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా స్టిచ్ చేసుకుందామండి. దీనికోసం మనం వేస్ట్ పీసు నెక్ తీసాం కదండి, బ్యాక్ నెక్. ఈ బ్యాక్ నెక్ పార్ట్ని కట్ చేసుకుందాం. దీన్ని సగానికి కట్ చేసి మనం ఒకటి ఉక్సులు పట్టి ఇంకొకటి కాజా పట్టి కోసం తీసుకుందామండి. ఇలా ఇవి స్ట్రైట్ పీస్ వస్తుంది కదా మనకి, దీన్ని స్టిచ్ చేసుకుందాం. మనం ఉక్సులు పట్టి కోసం ఎడం వైపు అండి, ఎడం వైపు మనం ఉక్సులు పట్టి కోసం స్టిచ్ చేసుకుంటున్నాం. దీన్ని ఉక్సులు పట్టి మనం పై వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఈ పీస్ని ఇలా ఒక హాఫ్ ఇంచు బయటకు ఉంచేటట్టు ఇలా హాఫ్ ఇంచు బయటకే ఉంచి పై వైపు నుంచి స్టిచ్ స్టిచ్ చేసుకుందాం. ఇక్కడ మనకి షేపు కుట్టు ఉంది కదండి, ఈ షేప్ కుట్టు దగ్గర చిన్నగా ఒక ప్రిల్ పెట్టుకుందాం. ఇలా ఇప్పుడు దీన్ని పై వైపు నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇలా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకుందామండి. మనకి ఈ ఉక్సులు పట్టీ కోసం ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒక వన్ ఇంచ్ ఉంటే సరిపోతుందండి, మిగిలిందంతా మనం కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనకి ఇలా డబుల్ ఫోల్డ్ లోపల వైపుకండి, మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది మనకి. ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం.
మనకి ఇక్కడ చిన్నగా ప్రిల్ పెట్టాం కదండి, ఇక్కడ ప్రిల్ పెట్టడం వల్ల మనకి లాగి పెట్టదండి, ఇలా నీట్గా వస్తుంది. ఇక్కడ మనకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కూడా ఈ విధంగా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుందాం. సరే కదా, ఇది ఉక్సులు పట్టీ అండి. ఇప్పుడు కాజా పట్టీ కోసం కుడివైపు అండి, మనం రైట్ సైడ్ నుంచి కాకుండా దీన్ని రాంగ్ సైడ్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. మనకి ఇంకొక పీస్ ఉంది కదండి, దీన్ని రాంగ్ సైడ్ నుంచి ఇలా ఇది కూడా ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ బయటకు ఉంచి స్టిచ్ చేసుకుందాం. ఇలా ఇది కూడా ఎక్స్ట్రా కట్ చేసేసుకుందామండి. మనకి కాజా పట్టీ కోసం ఈ వెడల్పు సరిపోతుందండి, కట్ చేయొద్దు. దీనికి మనం ఎక్స్ట్రా ఫోల్డ్ చేసుకుంటున్నాం. ఇలా లోపల వైపుకి కాకుండా దీన్ని విధంగా పై వైపుకండి ఇలా ఎక్స్ట్రా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటున్నాం. మనకి హాఫ్ ఇంచు ఇలా ఎక్స్ట్రా ఉంచుకుందాం కదా, దీన్ని కూడా ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం. ఇక్కడ వరకు స్టిచ్ చేసిన తర్వాత దీన్ని ఇలా సైడ్కి తిప్పుకుని కొంచెం ఒక రెండు కుట్లు వేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకొక కుట్టు పక్క నుంచే వే ఇలా ఈ మధ్యలో మనం కాజాల కోసం స్టిచ్ చేసుకుంటామండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండు ఒకదానిపైన ఒకటి పెట్టి ఉక్సులు పట్టి పైన కాజా పట్టి పైన ఇలా ఉక్సులు పట్టి పెట్టి మనం రెండు కరెక్ట్గా సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఏమన్నా ఎక్స్ట్రా అనిపిస్తే కట్ చేసేయండి. ఇలా సమానంగా రావాలండి రెండు. ఇలా ఫ్రంట్ పార్ట్స్ రెండు మనం రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. షోల్డర్స్ జాయిన్ చేసుకోవడం కోసం ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్లోనే వేసుకుంటున్నాను. ఇది రాంగ్ సైడ్, స్టిచ్ లోపలికి ఉందండి. ఇలా రైట్ సైడ్లో వేసుకుందాం. ఇవి రాంగ్ సైడ్లో పెట్టుకోవాలండి. రెండు మీరు ఆపోజిట్ చూసుకుని విధంగా పెట్టుకుని షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. మనం షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా డబల్ స్టిచ్ అయితే వేయాలండి. మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి, ఈ హాఫ్ ఇంచ్కి మనం ఇలా షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. రెండో వైపు కూడా జాయిన్ చేసేసుకుందాం. ఇలా రెండు వైపు రెండు వైపులా షోల్డర్స్ జాయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నెక్ రెడీ చేసుకుందామండి. దీనికోసం మనం మనకి ఇంకా మిగిలిన ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పీస్లో క్రాస్ పీసెస్ తీసుకుందాం.
ఈ వేస్ట్ పీస్ నుంచి ఈ విధంగా క్రాస్ పీసెస్ కట్ చేసుకుందామండి. ఇవి మనకి ఒకటిన్నర అంగుళాలు ఉంటే సరిపోతుంది. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో క్రాస్ పీసెస్ కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒకదానికొకటి జాయిన్ చేసుకుందామండి. మీకు ఎంత పొడవు కావాలనిపిస్తే అంత పొడవు మీరు రెడీ చేసుకోండి. నెక్ ఇలా చిన్నగా ఖర్చు ఉంచుకుని ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుందాం. ఇలా స్ట్రైట్గా మీరు పీస్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నెక్కి ఉక్సులు పట్టి వైపు నుంచి అండి, ఈ విధంగా ఉక్సులు పట్టి వైపు నుంచి స్టిచ్ చేసుకుందాం. చూసుకోండి, ఇదే మనకి పై వైపుకే ఉండాలండి. ఇది రాంగ్ సైడ్లో పెట్టుకుని స్టిచ్ చేసుకుంటున్నాం. దీన్ని ఇలా ఉక్సులు పట్టి వైపు నుంచి ఒక హాఫ్ ఇంచు బయటకు ఉంచి ఒక పాదవలస కుట్టు వేసుకోవాలి. అస్సలు లాగి పెట్టొద్దండి. మీరు బ్లౌజ్ కానీ ఈ క్రాస్ పీస్ కానీ లాగకుండా ఇలా లూజ్గా నీట్గా పట్టుకునే స్టిచ్ చేసుకోవాలి, లేదంటే నెక్ సాగిపోతుంది. మనకి షోల్డర్ ఖర్చు ఉంది కదండి, షోల్డర్ ఖర్చు ఇలా బ్యాక్ సైడ్కే ఉండాలి, ఫ్రంట్ వైపు కాదండి. ఇలా బ్యాక్ సైడ్కే ఉంచి స్టిచ్ చేసుకోండి. మనకి రెండో వైపు కూడా షోల్డర్ ఖర్చు బ్యాక్ సైడ్కి ఉంచుకుని స్టిచ్ చేసుకుందాం. మనం ఇలా కాజా పట్టే వైపు ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ ఇంచ్ బయటికి ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఈ విధంగా బ్యాక్ సైడ్కి అండి, ఇలా కింద వైపుకి ఖర్చు లోపలికే ఉంటుందండి. ఇలా కింద వైపుకి ఫోల్డ్ చేసుకుని ఒక పాదవలసే మనకి కనిపించాలండి. ఇది హ్యాండ్ వర్క్ కోసం ఈ విధంగా పై వైపు నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇది నీట్గా అన్ని చోట్ల సమానంగా ఉండేటట్టు ఫోల్డ్ చేసుకోండి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ వస్తే మనకి నీట్గా ఉండదండి.
ఇలా మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదండి, ఇదేం కట్ చేయొద్దు, దీనిపైనుంచే మనం స్టిచ్ వేసుకుంటున్నాం. ఇలా మీరు అన్ని చోట్ల నీట్గా ఇలా సమానంగా వస్తే నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ లోపల వైపు ఉన్న ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుందాం. ఇది కట్ చేసేటప్పుడు కొంచెం స్లోగానే కట్ చేయండి, లేదంటే కింద వైపు బ్లౌజ్ కూడా కట్ అయిపోతుంది. అలా కాకుండా నీట్గా చూసుకుని కట్ చేసుకోవాలి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కొంచెం నెమ్మదిగానే కట్ చేయాలండి. ఇలా లోపల వైపు క్లాత్ అంతా కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం హ్యాండ్ వర్క్ చేసేటప్పుడు మనకి బయటకు హాఫ్ ఇంచ్ ఉంచేసాం కదా, ఈ హాఫ్ ఇంచ్ని ఈ విధంగా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని ఇలా హ్యాండ్ వర్క్ చేసుకోవడం వల్ల మనకి పై వైపు నీట్గా వస్తుందండి. ఈ విధంగా రెండో వైపు కూడా మనం మనం ఉంచుకున్న ఎక్స్ట్రా హాఫ్ ఇంచు ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని కంప్లీట్ చేయాలి. ఇప్పుడు మనం హ్యాండ్ జాయిన్ చేసుకుందాం. ఇలా హ్యాండ్స్ రెండు సెపరేట్ చేసుకుని మనం ఆల్రెడీ లో కటింగ్ తీసుకున్నాం కదండి, ఈ లో కటింగ్ మనకి ఫ్రంట్ వైపుకే రావాలి. ఈ విధంగా సెంటర్ కరెక్ట్గా చూసుకుని సెంటర్లో మనం టక్స్ పెట్టుకున్నాం కదండి, ఇది షోల్డర్ జాయింట్కి కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుని హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. మనకి ఇదైతే కంపల్సరీ మనం తీసుకున్న లో కటింగ్ ఫ్రంట్ పార్ట్ వైపుకే రావాలండి. ఇలా మనం నెక్ జాయిన్ చేసినప్పుడు ఇలా షోల్డర్ ఖర్చు బ్యాక్ సైడ్కి పెట్టాం కదండి. ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు కూడా ఖర్చు బ్యాక్ సైడ్కే ఉండేటట్టు చూసుకుని హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. దీన్ని డబల్ స్టిచ్ వేసుకుందామండి. ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ అలానే ఫ్రంట్ వైపుకి లో కటింగ్ వచ్చేటట్టు చూసుకొని ఈ హ్యాండ్ కూడా జాయిన్ చేసేసుకుందామండి. ఇలా రెండు వైపులా హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్కి చివర మనం ఒక వన్ ఇంచు ఫోల్డింగ్ కోసం ఉంచుకున్నాం కదా, దీన్ని ముందు మనం చిన్నగా ఒక పాదం వరుస ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం.
మనకి ఇంకా ఈ ఎక్స్ట్రా ఉంది కదండి, ఇక్కడ వరకు మనకి హ్యాండ్ వర్క్ కోసం ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసుకుందాం. ఇది బ్యాక్ సైడ్ అండి. మనం బ్యాక్ సైడ్ డాట్స్ కోసం ఆల్రెడీ మనం ఒక పాదం వరుస ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నాం కదండి. మిగిలిన ఎక్స్ట్రా మనం ఎంతైతే తీసుకున్నామో అంతవరకు ఫోల్డ్ చేసి ఒక దూరం కుట్టు వేసుకుందామండి. దీన్ని హ్యాండ్ వర్క్ తర్వాత మనం రిమూవ్ చేసేయచ్చు. ఇది హ్యాండ్ వర్క్ తర్వాత మనం దీన్ని తీసేయాలండి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకుందాం. డాట్స్ కోసం ఇలా షోల్డర్ సెంటర్ అండి, షోల్డర్ సెంటర్ చూసుకుని ఈ విధంగా షోల్డర్ సెంటర్ నుంచి స్ట్రైట్గా మనం కింద వైపు డాట్స్ వేసుకోవాలి. మనకి డాట్ వెడల్పు వచ్చి ఒక హాఫ్ ఇంచ్ అండి, పొడవు మనకి ఫోర్ అండ్ హాఫ్. మనకి వెడల్పు హాఫ్ ఇంచు, పొడవు వచ్చి మనకి ఫోర్ అండ్ హాఫ్ అండి. ఫోర్ అండ్ హాఫ్ వరకు డాట్ వేసుకోవచ్చు. దీన్ని ఇక్కడి నుంచి ఈ విధంగా క్రాస్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండో వైపు అండి, రెండో వైపు కూడా మనం సేమ్ అలానే షోల్డర్ సెంటర్ చూసుకుని డాట్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ డాట్స్ కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసుకుందాం. దీనికోసం మనం ఆది బ్లౌజు నడుము కొలత చెక్ చేసుకుందామండి. ఫస్ట్ ఇప్పటివరకు మనకి ఆది బ్లౌజ్తో పని లేదండి. ఇప్పుడు ఆది బ్లౌజు నడుము ఎంత ఉందో చూసుకుందాం. ఇలా ఉక్సులు పట్టి కాజా పట్టి వదిలేసిన దగ్గర నుంచి మనం నడుము కొలత తీసుకోవాలండి. ఇలా లాస్ట్ ఉక్సులు పట్టే వరకు చుట్టూ మనం కొలత ఎంత ఉందో చెక్ చేసుకుందాం. మనకి థర్టీ టూ ఇంచెస్ ఉందండి. ఈ థర్టీ టూ ఇంచెస్ని మనం ఈ బ్లౌజ్ పైన ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. మనకి థర్టీ టూని సగానికి థర్టీ టూ ఇంచెస్ వచ్చింది కదండి. థర్టీ టూని నాలుగు భాగాలు చేస్తే మనకి ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఇలా కొలత తీసుకుని స్టిచ్ చేసుకోవడం వల్ల మీకు నాలుగు ఫ్రంట్ బ్యాక్ కూడా సమానంగా వస్తాయండి. మనకి ఈ కాజా పట్టి వదిలేసిన దగ్గర నుంచి కొలత చూసాం కదండి. ఈ కాజా పట్టి వదిలేసిన దగ్గర నుంచే ఈ ఫ్రంట్ పార్ట్స్ రెండు సమానంగా ఈ విధంగా పట్టుకుని మనకి నాలుగు భాగాలు చేస్తే థర్టీ టు ఎయిట్ ఇంచెస్ వస్తుంది కదా. ఈ ఎయిట్ ఇంచెస్కి మనం మార్క్ చేసుకోవాలండి.
ఇలా ఎయిట్ ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్స్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కూడా మనం ఇలా సమానంగా ఫోల్డ్ చేసుకుని ఇలా మనం ఎయిట్ ఇంచెస్కి చూసుకుని మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. మనకి హ్యాండ్స్ దగ్గర నుంచి స్టిచ్ చేసుకుందాం. దీనికోసం మనం ఎంతైతే క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకున్నామో ఎక్స్ట్రా అంతా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుని దీన్ని సగానికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం హ్యాండ్ కొలత ఆది బ్లౌజ్ని బట్టి తీసుకుందామండి. మనం ఈ ఎక్స్ట్రా అంతా ఫోల్డ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆది blouse hand measurement last stitch అండి. ఇది ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మనం స్టిచ్ చేసుకుందాం. ఇలా కరెక్ట్గా సమానంగా చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర మనం ఆల్రెడీ టక్స్ పెట్టుకున్నాం కదండి, ఇక్కడి నుంచి మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ రెండు కుట్లునండి, ఒకటి పైకి కిందకి వెళ్లకుండా సమానంగా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా సమానంగా ఉంటేనే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. కింద నడుము కూడా మనం ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా మెజర్మెంట్ పెట్టుకున్నాం కదండి, ఈ రెండు కరెక్ట్గా ఇలా పట్టుకుని ఇక్కడ వరకు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండో వైపు కూడా స్టిచ్ చేసుకుందాం. ఇది కూడా మనం ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదండి, ఈ ఎక్స్ట్రాని ఇలా మీరు ఎలా ఫోల్డ్ చేసుకోలేకపోతే మనం నడుముకు వేసుకున్నట్టే ఒక దూరం కుట్టు వేసుకోవచ్చండి. లేదనుకుంటే ఇలా కూడా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. మనం ఒకవైపు హ్యాండ్ స్టిచ్ చేసాం కదండి, ఇదే హ్యాండ్ సేమ్ వచ్చేటట్టు చూసుకుని ఇలా రెండు ఒకే చోట ఒకే మెజర్మెంట్తో ఉండాలండి. ఇలా మనం టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్తో నడుము కొలత ఒకసారి చెక్ చేసుకోవాలండి. విధంగా కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం.
సరిపోయిందండి. ఈ విధంగా కరెక్ట్గా మీరు బ్లౌ ఆది బ్లౌజ్ని బట్టి మెజర్మెంట్ పెట్టుకోవడం వల్ల మీకు స్టిచ్ ఏం తేడా రాదు, ఇలా సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు దీని పక్క నుంచి మనం ఎక్స్ట్రా స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇలా ఒక పాదవలస ఖర్చుతో ఒక రెండు స్టిచ్చెస్ వేసుకుని మనం అవసరమైనప్పుడు ఎప్పుడైనా లూజ్ కావాలనుకుంటే అవి ఒకటి ఇప్పుకుంటే సరిపోతుందండి. మనకి స్టిచ్చెస్ వేసుకునేటప్పుడు కూడా సమానంగా నీట్గా రావాలండి. ఎప్పుడైనా మీకు అవసరమైనప్పుడు ఒక కుట్టు రిమూవ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మీరు ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఒక వన్ ఇంచ్ వరకు క్లాత్ ఉంచుకుని స్ట్రైట్గా నీట్గా కట్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా మనకి ఇలా నీట్గా స్ట్రైట్గా కుట్లు వచ్చినప్పుడే బ్లౌజు కరెక్ట్గా సరిపోతుందండి, నీట్గా కూడా ఉంటుంది. మీకు ఇటువైపు కూడా చూపిస్తాను. ఇలా సమానంగా చంక కుట్లు కూడా రెండు కలవాలండి. ఇలా స్ట్రైట్గా ఉండాలి మనకి బ్లౌజ్. ఇలా స్ట్రైట్గా ఉండడం వల్ల మనకి మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కడ ఉగ్గులు రాకుండా. చూసారు కదా, బ్లౌజు కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.